అది నటరత్న నందమూరి తారక రామారావు గారి సినిమా షూటింగ్ కోసం ఆర్టిస్టుల కోసం సెలక్షన్స్ జరుగుతున్నాయి. దర్శకుడు కమెడియన్ రాజాబాబు గారిని పిలిచి ఈ సినిమాలో ఎన్టీఆర్ గారు ఎన్ని గెటప్స్ వేస్తారో మీరు కూడా అన్ని గెటప్స్ వేస్తారు అని చెప్పారట. అది విన్న రాజాబాబు గారు నా పారితోషికం ఎంత నిర్ణయించారు అని అడిగారట. మామూలే అండి, ఎప్పట్లాగే ఇరవై వేల రూపాయలు అని దర్శకుడు చెప్పారట. హీరో గారికి పారితోషికం ఎంత ఇస్తున్నారు అని అడిగారట. ఆయనకి ముప్పై ఐదు వేల రూపాయలు ఇస్తున్నామని చెప్పారు. నాకు కూడా అంతే పారితోషికం ఇవ్వండి అని రాజాబాబు అడిగారట. అదేంటండి, ఆయన హీరో అంటే అలాగా, అయితే నా వేషం కూడా ఆయనతోనే వేయించండి అని రాజాబాబు గారు సమాధానం చెప్పారు. దాంతో దర్శకుడు మారో మాట్లాడకుండా ముప్పై ఐదు వేల రూపాయల పారితోషికానికి రాజాబాబుని ఆ పాత్రకి ఎంచుకున్నారు. ఆ రోజుల్లో రాజాబాబు గారికి ఉన్న క్రేజ్, ఆ టైంలో రాజాబాబు గారు ఏం చేస్తే అదే కామెడీ. ఆయన మెలికలు తిరిగిపోతూ అయ్య బాబోయ్ అని నవ్వుతూ ఉండే జనాలు విరగబడి నవ్వేవారు. ఆయన కామెడీకి విపరీతమైన ఫ్యాన్ ఫాలోయింగ్ ఉండేది. హీరోలతో పాటు సమానమైన ఫ్యాన్ ఫాలోయింగ్ ఉన్న కమెడియన్ రాజాబాబు గారు. బక్కగా ఉండే ఆకారం, రింగు రింగుల జుట్టు, లావుగా ఉండే ముక్కు, ఇలాంటి ఆకారంతో రోజుకి మూడు సినిమాలు చేస్తూ పదమూడు సంవత్సరాల పాటు తెలుగు సినీ పరిశ్రమని ఏలారు రాజాబాబు గారు. ఎన్టీఆర్, ఏఎన్ఆర్, కృష్ణ, శోభన్ బాబు హీరో ఎవరైనా కావచ్చు, ఆ సినిమాలో ఖచ్చితంగా రాజాబాబు ఉండాల్సిందే. ఆయన కోసం పెద్ద పెద్ద హీరోలు కూడా షూటింగ్ స్పాట్ లో ఎదురు చూసిన రోజులు ఎన్నో ఉన్నాయి. ఆ రోజుల్లో రాజాబాబు రమాప్రభది సూపర్ హిట్ పేర్. నేను మేకప్ లో కాకుండా మామూలుగా ఎప్పుడైనా చూస్తావా అని రాజాబాబు గారు రమాప్రభతో హాస్యమాడేవారట. రాజాబాబు గారు చనిపోయినప్పుడు నువ్వు పోయి నన్ను కూడా చంపేశావని రమాప్రభ గారు ఏడ్చేశారట. కేవలం కమెడియన్ గా మాత్రమే కాకుండా తాత మనవడు, ఎవరికి వారే యమునా తీరే, తిరుపతి, మనిషి రోడ్డున పడ్డాడు వంటి సినిమాలను హీరోగా కూడా నటించారు. పిచ్చోడు పెళ్లి చిత్రాన్ని ముందుగా చలం విజయ నిర్మల కాంబినేషన్ లో తీయాలి అనుకున్నారు. కానీ అప్పటికే చలం తీసిన సినిమా దేవుడమ్మ ఫ్లాప్ కావడంతో ఫైనాన్షియల్ గా ఎవరు డబ్బులు పెట్టడానికి ముందుకు రాలేదు. నిర్మాత ప్రకాష్ రెడ్డి ఎవరు దొరుకుతారా అని ఆలోచిస్తున్న సమయంలో ఆయనకి రాజాబాబు గుర్తొచ్చారు. అర్ధరాత్రి రెండు గంటలకు వెళ్లి రాజాబాబు ఇంటి తలుపు కొట్టారట. అప్పటికి రోజుకి మూడు షిఫ్ట్లు పనిచేస్తున్నారు రాజాబాబు. ఒకే విడుదల ఇరవై రోజులిస్తే సినిమా చేసుకుంటా అని ప్రకాష్ రాజ్ అర్థించారట. ఆలోచించి చెప్తాను అని రాజాబాబు అన్నారు. తర్వాత రోజున పద్దెనిమిది రోజులు ఇవ్వగలను అని చెప్పారట. విజయ నిర్మల కథానాయికగా నటించిన ఈ చిత్రానికి అంతకుముందు డాన్స్ మాస్టర్ గా పనిచేసిన కెఎస్ రెడ్డి దర్శకుడు. ఈ సినిమాకి లక్ష రూపాయల పారితోషికాన్ని తీసుకున్నారు రాజాబాబు గారు. ఇదే రాజాబాబు గారి హైయెస్ట్ రెమ్యూనరేషన్. దేవర్ సంస్థ హిందీలో రాణి ఔర్ ప్యారేలాల్ అనే ఈ సినిమాను రాజాబాబు గారు ఒక పాటలో యాక్ట్ చేశారు. ముందుగా నిర్మాత ఎంత రెమ్యూనరేషన్ కావాలి అని అడగలేదట. రాజాబాబు గారు ఎంత కావాలి అని డిమాండ్ చేయలేదు. ఒకే ఒక పాట కనుక ఒక ఐదు వేలు ఇస్తే చాలులే అని మనసులో అనుకున్నారట. షూటింగ్ అయిపోయిన తర్వాత నిర్మాత ఏకంగా నలభై వేల రూపాయల పారితోషికాన్ని ఇచ్చారు. రాజాబాబు గారు దాంట్లో కేవలం ఐదు వేలు మాత్రమే తీసుకుని మిగతా డబ్బు మొత్తాన్ని అక్కడికక్కడే షూటింగ్ లో ఉన్న లైట్ మ్యాన్, జూనియర్ ఆర్టిస్టులు ఇలా అక్కడున్న వారందరికీ కూడా పంచిపెట్టేశారట. అది రాజాబాబు గారంటే. వాహిని స్టూడియోలో ఇలాంటిదే మరో సంఘటన జరిగింది. రాజాబాబు గారు అప్పటికి పది సినిమాలు చేశారు. కమెడియన్ గా మంచి పేరు తెచ్చుకున్నారు. స్టూడియోలో షూటింగ్ పూర్తి చేసుకుని బయటకు వస్తుండగా ఒక లైట్ మ్యాన్ రాజాబాబు గారితో, సార్ చాలా బాగా యాక్ట్ చేశారు, ఈ సినిమాలో మంచి హిట్ అవుతుంది, మీకు భవిష్యత్తులో మంచి పేరు వస్తుంది సార్, మీరు బాగా ఎదుగుతారు, అప్పుడు నాకు బట్టలు పెట్టాలి అన్నారట. ఆ సినిమా సూపర్ డూపర్ హిట్ అయింది. కమెడియన్ రాజాబాబుకి మంచి పేరు వచ్చింది. తర్వాత ఆయన చాలా బిజీ అయిపోయారు. కానీ ఆ లైట్ మ్యాన్ అన్న మాటలు మాత్రం రాజాబాబు గారు మర్చిపోలేదు. అతని మాటల వల్లే నేను ఇంత ఎదిగానేమో అని ఎప్పుడూ అనుకుంటా ఉండేవారట. కానీ ఆ లైట్ మ్యాన్ ఎవరూ రాజాబాబు గారికి గుర్తులేదు. అందుకే ప్రతి ఏడాది మద్రాసులోని అన్ని స్టూడియోస్లకి వెళ్లి అక్కడ ఉండే లైట్ మ్యాన్లను అందరికీ బట్టల పాటు బిర్యానీ ప్యాకెట్లు ఇచ్చేవారట రాజాబాబు గారు. ప్రేక్షకులను తన అద్భుతమైన నటనతో కడుపుబ్బా నవ్వించే రాజాబాబు గారు నిజ జీవితంలో తాత్వికమైన ఆలోచనలు కలిగి ఉండేవారు. ప్రతి సంవత్సరం తన పుట్టినరోజు నాడు పాత తరం నటీనటులను సత్కరించేవారు. ఎన్నో సంస్థలకు విరాళాలు ఇచ్చేవారు. కోరుకొండలో జూనియర్ కాలేజ్ కట్టించారు. మహాకవి శ్రీశ్రీ మరదలు లక్ష్మీ అమ్ములను వివాహం చేసుకున్నారు. వారికి ఇద్దరు కుమారులు నాగేంద్రబాబు, మహేష్ బాబు. వైవాహిక జీవితంలో ఎదురైన చేదు అనుభవాల కారణంగానే రాజాబాబు మద్యానికి బానిసయ్యారు అని అందరూ అనుకుంటారు. రాజాబాబు గారు మొత్తం ఐదు వందల పద్నాలుగు చిత్రాలలో నటించారు. ఏడు సార్లు ఫిలింఫేర్ అవార్డును అందుకున్నారు. ఇలా ఫిలింఫేర్ అవార్డు అందుకున్న మొట్టమొదటి హాస్య నటుడు రాజాబాబు. మూడు సార్లు నంది అవార్డు కూడా అందుకున్నారు. ఆయనకు గొంతులో క్యాన్సర్ ఉండేది. దానికి గాను ఒకసారి ఆపరేషన్ కూడా చేయించుకున్నారు. చనిపోవడానికి రెండు రోజుల ముందు రెండోసారి కూడా ఆపరేషన్ చేయించుకున్నారు. రాజాబాబు గారికి ఘంటసాల గారి పాటలంటే విపరీతమైన ఇష్టం. ఫిబ్రవరి పదకొండు ఘంటసాల గారి వర్ధంతి నాడు మహాశివరాత్రి కూడా రావటం విశేషం. ఆ రోజంతా ఘంటసాల గారి పాటలు వింటూనే ఉన్నారు. అర్ధరాత్రి గొంతుకు ఇబ్బంది వచ్చి హైదరాబాద్ లోని మదర్ తెరీసా హాస్పిటల్లో చికిత్స నిమిత్తం జాయిన్ అయ్యారు. పంతొమ్మిది వందల ఎనభై మూడు ఫిబ్రవరి పద్నాలుగున తుది శ్వాస విడిచారు రాజాబాబు గారు. మరణించే సమయానికి తొమ్మిది సినిమాలు విడుదలకు సిద్ధంగా ఉన్నాయి. రెండు సినిమాలు నిర్మాణ కార్యక్రమంలో ఉన్నాయి. కానీ ఎవరు అనుకరించడానికి, అనుసరించడానికి కూడా వీలు కాని ప్రత్యేకమైన వైవిధ్య నటన రాజాబాబు గారిది. రాజాబాబు గారు లాంటి మరో నటుడు ఉండరు, ఇక రారు కూడా. మరి ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్ ద్వారా తెలియజేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.